ఎగసే ప్రతి కెరటం తీరం చేరకపోవచ్చు నాన్న, కానీ తీరం చేరే ప్రతి కెరటం ఎగసే ఉంటుంది.
దీని తల్లి, ఇదొక న్యూస్, నువ్వు టాప్ హీరో లెవెల్లో ఎక్స్ప్రెషన్స్.
మనిషికి వస్తువుకి చాలా తేడా ఉంది జాను.
నచ్చితే దేన్నైనా మనం ప్రాణం పెట్టే చూసుకుంటాం రా.
అమ్మాయిలు టీలా అంటారా, తాగకుండా ఉండలేం. అలా అని ఎక్కువసార్లు తాగలేం. ఒక్కసారి తాగేమనుకో మైండ్కి రిఫ్రెష్మెంట్, అదే 10 సార్లు తాగేమనుకో హార్ట్కే ఎఫెక్ట్.
ఏరా, తమరి ఈ మధ్య నాకు తెలియకుండా ఇలాంటి పనులు కూడా చేస్తున్నారా?
కష్టమని ఒక్కసారి వదులుకుంటే కావలసినప్పుడు ఏది రాదు, అది ప్రేమైనా ఏదైనా.
ఎక్కడో దూరం నుంచి ఎన్నో ఆశలు ఆశయాలతో ఇక్కడికొచ్చి పస్తులతో పడుకొని నీళ్లు తాగి కన్నీళ్లతో కడుపు నింపుకొని ఏదో సాధించాలన్న తపనతో ఒక్క ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్న కుర్రోళ్ళం సార్.
ఇండస్ట్రీ అనేదే ముళ్ళ పానుపు లాంటిదే, అది అందరికీ. కానీ నీలాంటి వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంటుంది. అది ముళ్ళ పాన్ప లేక నీ అందంతో పూల పాన్పు చేసుకుంటావా?
తెలిసిన ప్రతి కథ బాధైనప్పుడు అసలు ఈ సినిమా ప్రపంచంలో మనం సక్సెస్ అవుతామా?
అవకాశం అంటే ఒక తపన, అవకాశం అంటే ఒక ఓర్పు, అవకాశం అంటే ఒక కసి. ఇవన్నీ నీలో ఉంటేనే సక్సెస్ మీ దగ్గరికి వస్తుంది.
ఎరగదీసావురా.
నీకేం అర్థమైందిరా?
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.